మమ్మీ మమ్మీ ఏం చేస్తున్నావు?
నీకోసము ఎగ్ దోశ పోస్తా అన్నాను.
ఓ, నాకు ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఎంత.
ఎగ్ దోశ అంటే నీకు చాలా ఇష్టమా? మన ఫ్రెండ్స్కి పోస్ట్ చూపిద్దామా నీకు ఎలా ఇష్టమో?
ఇష్టం.
సరే. ఏంది పాప వావ్ అంటున్నావు?
నాకు ఊకే నువ్వు నేను చేస్తా.
రేపు నువ్వు చేద్దువులే.
మూడు దోశ నేను ఎగ్స్ ఇస్తా.
సరే. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకునేసి, అమ్మో పడిపోతుంది.
ఏమన్నా?
ఇప్పుడు ఏమేద్దాం?
అది ఫిక్తాల్.
పెప్పర్. నీకు కారం అంటే ఇష్టం లేదు కదా, అందుకే పెప్పర్ వేస్తుంది అమ్మ.
తర్వాత ఉప్పు మమ్మీ.
ఓ, పెప్పర్ వేసిన తర్వాత ఉప్పు వేయాలా? కొంచెం ఉప్పు, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకుంటే బాగా నేను తింటాను. ఆ దోశని ఇట్లా కాజీ ఉంటాను కదా చూపిమా.
ఇలాంటిది.
ఇట్లా అంతే ఉంటే మనం దీన్ని తీసేసి తత్తలా పెట్టేసేసి
ఇప్పుడు తిప్పించుకోవాలి.
తిప్పేసేయాలి. ఎంత బాగుందో ఎగ్ ఆమ్లెట్, ఎంత బాగుందో ఎగ్ ఆమ్లెట్.
ఎగ్ ఆమ్లెట్ కాదు పాప, ఎగ్ దోశ.
ఎగ్ దోశ ఎంత బాగుందో అంత.
ఏమంటున్నావు?
పొగ అంటే ఇష్టం.
నీకు పొగ అంటే ఇష్టమా? అంతే పాప, ఎగ్ దోశ is ready.
నాకైతే పొగ అంటే ఇష్టం.
పొగ కాదే, స్మెల్.
పొగ అంటారు.
వెళ్ళి తిని టేస్ట్ చెప్తావా నీ ఫ్రెండ్స్కి? తిని చూపి ఫ్రెండ్స్కి ఎలా ఉందో.
సరే.
Right hand, right hand. మా పాపకి ఎక్కువ లెఫ్ట్ హ్యాండే వస్తుంది.
సూపర్. బాయ్.